ఒక రోజు రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క దొరకగా, దాన్ని ఎవరు తినాలి అనే గొడవ మొదలైంది. నేనిప్పుడు బాగా ఆకలిగా ఉన్నాను, అందుకే నాకే కావాలి, అంది ఒక పిల్లి. లేదు, ముందు నేను చూశాను, కాబట్టి నాదే కావాలి, అంది మరొక పిల్లి. ఇద్దరూ తగువుతో ఉంటే, అక్కడ ఒక కోతి వచ్చింది. మీరిద్దరూ గొడవ పడకండి, నేను న్యాయం చేసి రొట్టెను సమంగా పంచుతాను, అంది కోతి. కోతి రొట్టె ముక్కను మధ్యలో కోసింది. కాని ఒక ముక్క పెద్దది, ఇంకోది చిన్నది అయింది. అయ్యో, ఇది సమం కాలేదు కదా, అంటూ కోతి పెద్ద ముక్క నుండి కొంచెం తింది. మళ్ళీ రెండూ సమం కాలేదు. అలా కొంచెం ఇక్కడ, కొంచెం అక్కడ తింటూ, చివరికి మొత్తం రొట్టె కోతి తినేసింది. పిల్లులు ఒకదానిని ఒకటి చూసుకుని బాధపడ్డాయి. మనమేమైనా శత్రువులమా? మనం పంచుకొని తిన్నవాళ్లమైతే రొట్టె మాకు దొరికేది, అని అనుకున్నారు. నీతి: తగువుల వలన లాభం వేరేవారికి దక్కుతుంది. కలిసుండాలి.